మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
చాలా బాగుంటుందండి. క్వాలిటీ, మోడల్, వెరైటీ సూపర్గా ఉంటుంది. New model, new variety, new కాన్సెప్ట్లోని మొత్తం బార్డర్లో మీకు మల్టీ ఈ ఇకత డిజైన్లో ప్లస్ మల్టీ కలర్స్లో సూపర్ సేల్ వెరైటీ అండి. Brasso border plus viscose lines, fancy heavy fabric పైన కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ. కోడియాక్ పైన మంచి heavy zari outing let zari item అండి. చాలా బాగుంటుంది. మొత్తం హెవీ జరీ ప్రింట్లోని ఇందులో మీకు చాలా చాలా మంచి హెవీ కలర్ రేంజ్ కూడా ఉంది. చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఇందులో ఎక్కువ కలర్స్ కూడా ఉన్నాయండి. కొత్త డిజైన్ గ్యాప్ బార్డర్లో న్యూ డిజైన్, న్యూ మోడల్ వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది చూడండి, డోలా ఐటమ్లో స్ప్రే డిజైన్లో వర్క్ బ్లౌజ్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. మైకా ప్రింట్లో గ్యాప్ బార్డర్లో ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. ఫ్లవర్ డిజైన్ ఇది ఇలాగా మీకు కింద మీకు జరీ బార్డర్ ఉందండి. ఇది కోటా ఫ్యాబ్రిక్లోని ఈ మోడల్ నాన్ స్టాప్గా నడుస్తుంది. కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ అండి. ఇది ఇది యాక్చువల్లీ రేంజ్ మీకు చెప్పాను కదండి, పన్నెండు వందల రూపాయల ఐటమ్ నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ రేటులోని. Hello everyone, welcome back to New Lagan Shah Sarees. New Lagan Shah శారీస్లో ఈరోజు చాలా fancy items, fancy exclusive items చూపిస్తానండి. చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి వెరైటీస్ ప్లస్ ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ కూడా చూపిస్తానండి. మొత్తం వీడియో చూడండి. కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కకి పక్క పక్క వీధిలోనే మా New Lagan Shah Sarees warehouse కనబడుతుందండి. షాప్కి రావడానికి అయితే చాలా చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ గురించి మీరు పర్చేస్ చేయాలి ఆన్లైన్ అంటే స్క్రీన్ పైన కన్వే నెంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చండి. మీకు ఇంకా కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, మీ కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి. ఈరోజు ఫస్ట్ ఐటమ్ చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తానండి. ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నాయండి ఈరోజు వీడియోలోని. చాలా బాగున్నాయి రకాలు. మొత్తం వీడియో చూడండి. మంచి వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఉన్నాయండి మొత్తం. ఇచ్చోండి, చాలా బాగుంటుందండి. క్వాలిటీ, మోడల్, వెరైటీ సూపర్గా ఉంటుంది. New model, new variety, new కాన్సెప్ట్లోని మొత్తం బార్డర్లో మీకు మల్టీ జరీ వర్క్ ప్లస్ మీకు సిల్వర్ జరీ వర్క్తో మధ్యలో సిల్వర్ జరీ బూటీస్ ఉంటాయండి. చాలా బాగుంటుందండి. మొత్తం కంప్లీట్గా శారీకి ఫుల్గా వర్క్ వస్తుంది. ఇలాగ బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్లో కూడా మీరు చూసుకోవచ్చు, ఇలాగ ఫుల్గా వర్క్ ఉంటుందండి బ్లౌజ్లోని. మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, లుక్, మోడల్ అనేది ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇదిలో లైట్ కలర్స్ మ్యాచింగ్ ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఈ పేస్టల్ కలర్ మ్యాచింగ్ బాగా సేల్ అవుతుంది. ఈ మోడల్, ఈ క్వాలిటీస్ మీరు పెట్టండి. Super sale varieties. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. అంటే పేస్టల్లో న్యూ కలర్ చార్ట్ అనమాట ఇదంతా కూడా. కొత్త కలర్ చార్ట్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ సెవెన్ ట్వంటీ రూపీస్, ఏడు వందల ఇరవై రూపాయలు. Next item, next model non స్టాప్గా నడుస్తున్న జరీ బార్డర్లోని ఈ ఇకత డిజైన్లో ప్లస్ మల్టీ కలర్స్లో సూపర్ సేల్ వెరైటీ అండి. ఈసారి ఇంకా ఇంకా తక్కువ రేంజ్లో ఇచ్చేస్తాం మీకు. చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, కిందన జరీ బార్డర్, మొత్తం ఇక్కడ డిజైన్ ప్లస్ ఇలాగ బ్లౌజ్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది చూడండి. ఇది ఇలాగ బ్లౌజ్ ఉంటుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇలాంటి కలర్ చార్ట్ మీరు పెట్టారంటే స్టాక్ అనేది ఫాస్ట్గా సేల్ అయిపోద్ది, ఒక్క రోజులోనే మీకు ఎగిరిపోతుందండి. చాలా బాగుంటుంది. కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త బార్డర్. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, only to only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ నాన్ స్టాప్గా నడుస్తున్న విస్కోస్ లా viscose brasso border plus viscose lines, fancy heavy fabric పైన కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ, చాలా బాగుంటుంది. న్యూ మోడల్, న్యూ వెరైటీ ఇది. మొత్తం మీకు ఇప్పుడు ఫ్లవర్ ప్రింట్ బాగా లేటెస్ట్గా నడుస్తుంది, ప్లస్ విస్కోస్ బార్డర్. ఇందులో వచ్చే మల్టీ జరీ లైన్స్ కూడా చాలా heavy quality, heavy design, heavy model. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాంటి ఐటమ్స్ మీరు బాక్స్లో కొంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉన్న ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. కాకపోతే లగన్షా శారీస్లో wholesale to wholesale rate price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Next item with catalogue combo box ప్యాకింగ్లో Kodiaq పైన మంచి heavy zari outing let zari item అండి, చాలా బాగుంటుంది. మొత్తం హెవీ జరీ ప్రింట్లోని new model, new variety, new quality, super quality, super design plus big border. మొత్తం జరీ హెవీ నిండుగా ఉంటుందండి. మొత్తం కంప్లీట్గా శారీలో కూడా జరీ వస్తుందండి. ఇలాగ బ్లౌజ్లో కూడా ఫుల్గా జరీ విత్ బ్లౌజ్ ఐటెంలో విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో చాలా మంచి మంచి కలర్స్, మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. చాలా బాగుంటుందండి. ఈ క్వాలిటీ, మోడల్, వెరైటీ సూపర్గా ఉంటుందండి. ఇలా చూడండి, టోటల్గా eight colours the matching set with catalogue combo box ప్యాకింగ్లోని only to only price three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడలు చాలా చాలా బాగుంటుందండి. చాలా న్యూ మోడల్, న్యూ వెరైటీ. ఇందులో మీకు చాలా చాలా మంచి హెవీ కలర్ రేంజ్ కూడా ఉంది. చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఇందులో ఎక్కువ కలర్స్ కూడా ఉన్నాయండి. మొత్తం మీకు కలర్ చార్ట్ చూపిస్తా. ఫస్ట్ శారీ డిజైన్ చూద్దాం. కొత్త డిజైన్ అండి, వేడివేడి పకోడీ ఐటమ్. ఇంకా ఇది చూడండి, మొత్తం హెవీ జరీ బార్డర్, మొత్తం మీకు ఈ చివరి నుంచి లాస్ట్ బ్లౌజ్ దాకా మొత్తం thread sequence work, zero sequence work కూడా ఫ్యాబ్రిక్ పైన ఉంటుందండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. ఇది చూడండి, ఇదే ఇలాగ లాస్ట్లో బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ అయితే మీకు చూడండి, లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లో కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, సూపర్ కలర్స్ అండి. ఇందులో మీకు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. టోటల్గా ఇందులో చాలా ఉన్నాయి కలర్స్ అయితే, eight eight sixteen colours matching అంటే టూ సెట్స్ ఉండొచ్చు మీకు. ఇందులో light colour chart, dark colour chart, different different చార్ట్లో price only four twenty rupees, నాలుగు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, సూపర్ క్వాలిటీ కొత్త డిజైన్, గ్యాప్ బార్డర్లో న్యూ డిజైన్, న్యూ మోడల్ వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది చూడండి, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ కొంగు అద్దరిపోయిందండి. గ్యాప్ బార్డర్లోని పట్టులో వచ్చేలాంటి డిజైన్ వచ్చేసిందండి. చాలా బాగుంది. చాలా చాలా న్యూ డిజైన్, న్యూ మోడల్ అండి. లగన్షా శారీస్లో ఇలా డైలీ కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. ఇది మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్లో మంచి ప్రింట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో వచ్చే కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలా కలర్ మ్యాచింగ్ చూడండి, ఈసారి ఓన్లీ చిన్న సెట్ సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ వస్తుందండి విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో. Price only to only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు చాలా మంచి ప్యాకింగ్లో డోలా ఐటెంలో వర్క్ బ్లౌజ్, డోలా ఐటెంలో స్ప్రే డిజైన్లో వర్క్ బ్లౌజ్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా, new model, new variety. But tassels కూడా ఉన్నాయండి, చూద్దాం. చాలా డిఫరెంట్గా ఉంది మోడల్, చాలా బాగుంది. కొంగు కొంగుకి టజల్స్, ఇది మొత్తం కంప్లీట్గా డిశ్చార్జ్ ప్రింట్ పైన డిజైన్ ప్లస్ జరీ బార్డర్ అండి. శారీ డిజైన్ అయితే చాలా బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా బాక్స్ ప్యాకింగ్లో చిన్న బాక్స్లో మళ్ళీ బాక్స్లో మళ్ళీ చిన్న బాక్స్, అందులో బ్లౌజ్కి వర్క్ ఉందండి. చాలా బాగుంది, బ్లౌజ్కి వర్క్ కూడా సూపర్గా ఉందండి. చూడండి, ఇది ఇలాగా బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుందండి. అబ్బా చాలా బాగుంది, వర్క్ అయితే ఫుల్గా ఉందండి. మరి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బాక్స్ ప్యాకింగ్లో బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజెస్ మీకు same sari colour light colour ఎలా ఉందో అలాగే డార్క్ కలర్ది బ్లౌజ్ ఉందండి. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది, మోడల్ కూడా చాలా బాగుంది, వెరైటీ కూడా చాలా బాగుందండి. మొత్తం ఇలాగా ఎయిట్ కలర్స్ది matching set with catalogue combo box ప్యాకింగ్లో price చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్, నాలుగు వందల నలభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, మైకా ప్రింట్లో గ్యాప్ బార్డర్లో ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుందండి, ఈ డిజైన్ కూడా సూపర్గా ఉంది. చూడండి, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ విత్ పళ్ళు. పళ్ళు అయితే చాలా బాగుందండి. మొత్తం big flower print with gap border design చాలా బాగుందండి. క్వాలిటీ సూపర్గా ఉంది. బార్డర్ కలర్ మ్యాచింగ్ది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో మీకు ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. టోటల్గా ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయండి. ఇది స్పెషల్ ఆఫర్లో ఉందండి. స్టాక్ మీకు నచ్చిన వెంటనే మాత్రం తొందరగా ఆర్డర్ చేయండి. స్పెషల్ ఆఫర్ రేట్ ఇది ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. Next item super quality, super design, కోటాలోని కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటుంది. చూడండి, జరీ బార్డర్ వస్తుందండి, ఇలాగా సూపర్గా ఉంటుంది. ఇందులో కలర్ మ్యాచింగ్, ఆఫ్ వైట్ మ్యాచింగ్లో, మీకు వాటర్ కలర్ మ్యాచింగ్లో, డార్క్ మ్యాచింగ్లో చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇందులోని. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ చూడండి. ఇది ఇలాగా మీకు కింద మీకు జరీ బార్డర్ ఉందండి. ఇది కోటా ఫ్యాబ్రిక్లోని. ఈ మోడల్ నాన్ స్టాప్గా నడుస్తుంది. కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ అండి ఇది. ఇచ్చోండి, ఇది ఇలాగా బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు మంచి మంచి డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. Super colour, super design, super model. Price కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫైవ్ టెన్ రూపీస్, ఐదు వందల పది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ పట్టులోని నాన్ స్టాప్గా నడుస్తున్న ఐటమ్, పట్టు ఐటెంలో ఈ ఐటమ్ అయితే సూపర్ సేల్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది ఈ మోడల్ అయితే. ఎందుకంటే ఇది యాక్చువల్లీ రేంజ్ మీకు చెప్పాను కదండి, పన్నెండు వందల రూపాయల ఐటమ్ నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ రేటులోని. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది ఇలా కొంగు వచ్చి ఇది మొత్తం కంప్లీట్గా రిచ్ పళ్ళు, మొత్తం శారీ డిజైను, గ్యాప్ బార్డర్లో కూడా కలంకారీ డిజైన్, మొత్తం వీవింగ్ జరీ ప్రింట్ చాలా బాగుంటుందండి. వీవింగ్ జరీ ఉంటుందండి. కలర్స్ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తూనే ఉంటాయండి. ఇలాగా సూపర్ కలర్స్. ప్రైస్ కూడా offer rate only five ten rupees, ఐదు వందల పది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ వెరైటీ అండి. లైట్ వెయిట్గా ఉంటుంది. ఆర్గంజాలో క్రషింగ్ అనమాట. ఇది సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రతి వారం ఇందులో కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. ఈసారి ఇందులో నేను చూపిస్తాను మీకు చాలా డిఫరెంట్ డిజైన్. పట్టు శారీస్లో వచ్చే మ్యాచింగ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ప్లస్ పట్టులో వచ్చే డిజైనింగ్ అనమాట. ప్లస్ బార్డర్లో చూడండి మొత్తం క్రషింగ్ వచ్చి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది ఇలాగా కొంగండి. మొత్తం మీకు ఇలాగా బ్లౌజ్ కూడా చూడండి, శారీలో వచ్చి మొత్తం బ్లౌజ్ ఇలా ఉంటుందండి బార్డర్ కలర్ మ్యాచింగ్లోనే. శారీలో కూడా మీకు ఇలాగా సెల్ఫ్ లైన్స్ ఉంటాయన్నమాట, ప్రింట్ లైన్స్. ఇది ఇప్పుడు పట్టు శారీస్లో, ప్యూర్ పట్టు శారీస్లో ఈ మోడల్స్ వస్తున్నాయండి. ఈ లైన్స్ మోడల్ పట్టు శారీస్లో వస్తున్నాయి. అదే మోడల్ ఇందులో కాపీ చేయించామండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుందండి. కలర్స్ చాలా బాగున్నాయి. మీకు ఇకత్ స్టైల్లో మంచి ప్రింట్లో, స్ప్రే డిజైన్లో, మీకు బార్డర్లో ఉన్న లుకింగ్ చూడండి ఎంత బాగుందో. చాలా డిఫరెంట్గా ఉందండి. మోడల్ కూడా చాలా new model, new variety, new quality. మళ్ళీ విత్ క్యాట్లాగ్లో ప్లస్ కవర్ ప్యాకింగ్ ఫోటో కూడా వస్తుందండి. టెన్ కలర్స్ ఉంటాయి ఇందులోని మీకు ఇలాగా టోటల్గా టెన్ కలర్స్ది సెట్ ఉంటుందండి. విత్ క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్, మూడు వందల అరవై రూపాయలు. ఇంక ఇలాంటి వేడి వేడి పకోడీ లాంటి రకాలైతే డైలీ నాన్ స్టాప్గా ఈ లగన్షా శారీస్లో వస్తూ ఉంటాయండి. తొందరగా ఇంక ఇలాంటి ఐటమ్స్ నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రండి, లేకపోతే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా దూరంగా ఉన్నారు, ఈ ఎండలకి రాలేకపోతే ఆన్లైన్లో ఈజీగా పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. ఇంకా దగ్గర ఉంటే షాప్కి విజిట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.